క్రీడలు మానసిక ఉల్లాసానికి ఎంతగానో దోహదపడతాయని ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సీఎం కప్ క్రీడా పోటీలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన జట్లకు బహుమతులు మండల విద్యాధికారి నర్సయ్య, తహసీల్దార్ శ్రీకాంత్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉపేందర్తో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సీఎం క్రీడా పోటీలు మూడు రోజుల పాటు కొనసాగాయన్నారు. గ్రామీణ ప్రాంతాలలో ఉన్న యువతలో నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయన్నారు. యువత మత్తు పదార్థాలకు బానిసలై తమ విలువైన జీవితాలను కోల్పోవద్దన్నారు. క్రీడా పోటీలలో ఖోఖోలో తొగుట, కబడ్డీ, వాలీబాల్లో వెంకట్రావుపేట్ జట్టు జిల్లా స్థాయికి ఎంపికైనట్లు తెలిపారు. కార్యక్రమంలో ఆర్ఐ అశోక్ రాజ్, వ్యాయామ ఉపాధ్యాయులు మురళీధర్, భాస్కర్, కనకయ్యలు పాల్గొన్నారు.
గ్రామీణ ప్రాంతాలు ఇది ఒక మంచి సీఎం కప్ విషయంలో గ్రామీణ ప్రాంతంలో నుంచి వచ్చినటువంటి యువకులను క్రీడా స్ఫూర్తిని పెంచడం కోసము ఉద్దేశించినటువంటి ఈ ఇది కార్యక్రమం. ఇది ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ ఆటల పోటీలు నిర్వహించ నిర్వహించడం జరిగింది. మరి మండల మండలంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఈ మూడు రోజుల పాటు ఆటలు నిర్వహించారు. ఈ ఆటలు నిర్వహించినటువంటి ప్రధానంగా ఈ అన్ని పీఈటీలందరినీ సమన్వయం చేసుకొని మన మన పాఠశాల పీడీ మురళీధర్ సార్ మురళీ సార్ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నా.
గ్రామీణ క్రీడాకారుల నిరుత్సాహమా, ఈ ఫోన్ మహిమన ఏదో కానీ గ్రామాలలో విద్యార్థులు కానీ యువకులు కానీ ఎవరు కూడా క్రీడలలో ఉత్సాహం చూపుతలేరు, వస్తలేరు. కాబట్టి ప్రభుత్వము చేపట్టిన ఇది ఎందుకంటే యువకులలో ఉత్సాహాన్ని నింపి అందరినీ క్రీడా స్ఫూర్తి పెంపొందించాలనే ఉద్దేశంతోన ప్రభుత్వం నిర్వహిస్తుంది. కానీ గ్రామాల నుంచి మనం ఎంత ప్రోత్సహించినా ప్రతి గ్రామంలో కూడా పంచాయతీ కార్యదర్శుల చేత అంటే చాటింపు వేయించినాం. ప్రతిరోజు మైక్రోలో చెప్పి రమ్మని చెప్పండి, రిజిస్ట్రేషన్ చేసుకోమనండి అని ప్రతిరోజు చెప్పించినాం. కానీ ఎక్కడ కూడా మనకు కనిపించలేదు. ఒక నాలుగైదు ఊర్లే కొంచెం స్పందించినాయి. కాబట్టి వారందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఆటల్లో ఉత్సాహం, ఆటల్లో పాల్గొంటే ఉత్సాహంగా ఉంటాయి. వాళ్ళ శారీరక దృఢత్వం కానీ మానసికంగా కానీ ఎంతో ఉల్లాసంగా చురుకుగా ఉంటారు.